మండి, పాన్ బీడా షాపులు ఇవన్నీ ముస్లిమ్స్వే ఉన్నాయనుకుంటున్నారా, లేదా ఇతరులు కూడా ఉన్నాయా? ఈ ప్రశ్న నేను ఇప్పుడు ఎందుకు అడుగుతున్నా అనుకుంటున్నారా? ఏం లేదులేండి, కొందరు హిందూ ముస్లింలు సోదర భావంతో కలిసి ఉంటే, సెక్యులరిజంతో ఉంటే, రాజ్యాంగం ప్రకారం నడుచుకుంటే కొంతమందికి నచ్చదు. వాళ్ళని విడగొట్టాలి, డివైడ్ అండ్ రూల్ అనే పనులు చెయ్యాలి, సోషల్ బాయ్కాట్లు కూడా చెయ్యాలి, హేట్ స్పీచ్లు కూడా చేయాలి. ఇందులో భాగంగానే ఒక తనను తాను హిందుత్వ అని చెప్పుకునే ఏ సంస్థకి చెందిన మహిళ వీరు ఒక ప్రసంగం చేశారు. ఒకసారి మీరే చూడండి.
ఆడవాళ్ళే కాదండి, పురుషులు కూడా. పురుషత్వం అనంటే తప్పుగా అనుకోకండి, 10 మంది పిల్లల్ని కనడం పురుషత్వం కాదండి. ఈ అన్న వాళ్ళు వెళ్తున్నారు చూసారా, ధర్మము అనంటే ఆడు సిట్టింగ్ కోసం ఒక ఫ్రెండ్ పిలుస్తా అన్నా పోడు, మండి బిర్యానీ ఎంగిలి మెతుకులు తిందామన్నా పోడు, ఎవడో మస్తాన్ గారి దగ్గర పాన్ తిందాం రా నడు అంటే నోటి క్యాన్సర్ తెచ్చుకోవడానికి పోడు. ధర్మం కోసం పోతున్నారు చూసారా పోలీస్ స్టేషన్కి, ఇది పురుషత్వం.
ఒక్కటి కాదు, రెండు కాదు, వీరు ఇలాంటి హేట్ స్పీచెస్ అనేవి చాలానే చేశారు. నేను వీటన్నిటికీ జవాబు ఇవ్వగలను. కాకపోతే మా సమాజంలోనే కొందరు ఉంటారు, ఏమండి సాదిక్ గారు వాళ్ళ మానాన వాళ్ళు పోతారు, ఎందుకు వాళ్ళకి జవాబు ఇవ్వడం, వదిలేయండి వకీల్ సాబ్ అంటారు. నేను మీ అందరికీ చెప్పదలుచుకున్నాను, ప్రస్తుతం ఇటువంటి వీడియోలు బాగా వైరల్ గా షేర్ చేస్తూ వీళ్ళని సెలబ్రిటీలుగా చేసేసి మన ముస్లిం మైనారిటీ సమాజం నీడను కూడా అసహ్యించుకునే విధంగా వీళ్ళు తయారు చేస్తున్నారు. కావున ఇటువంటి వాటికి మనం చట్టపరంగా, రాజ్యాంగపరంగా సమాధానం చెప్పి తీరాలి. దాన్ని మీరు వైరల్ కూడా చేయాలి. లేకపోతే సమాజంలో ఎలా తయారు చేస్తున్నారంటే, పాన్ బేడాలకు, మండీలకు ఏదైతే క్యాన్సర్ అని ముస్లింలకే సంబంధం అని ఎవరు చెప్పారండి? ఏదైతే బయట దొరుకుతున్న ఏదైతే సామాగ్రి ఉన్నాయో లీగల్ గా ఉంటే నడుస్తుంది, ఇల్లీగల్ గా ఉంటే బంద్ అవుతుంది. ఈ మండీ షాపులు, పాన్ షాపులు మన హిందూ సోదరులు చాలా మంచిగా చేస్తారు అని చెప్పి అక్కడికి వెళ్ళి తింటున్న ముస్లిమ్స్ ఉన్నారు. ముస్లిమ్స్ వండే చోట పండుగలకు, పబ్బాలకు వచ్చి తినే హిందూ సోదరులు కూడా ఉన్నారు. దీన్నే భిన్నత్వంలో ఏకత్వం అంటారు. ఇటువంటి భిన్నత్వంలో ఏకత్వంపై వీళ్లకు విషం, విద్వేషం చిమ్మాలని ఇటువంటి వీడియోలు తయారు చేసి స్ప్రెడ్ చేస్తూ ఉంటారు. ఇదొక్కటే కాదు, ఈవిడ గారు ముస్లిం మహిళలని, మేరీ మాత అని ఇలా ఎన్నో స్పీచ్లు చేశారు. ఎవరి మతం గురించి వారు వాళ్ళ గొప్పలు చెప్పుకోవచ్చు, అది రాజ్యాంగం కల్పిస్తున్న హక్కు, వారి ఇష్టం అది, అందులో ఎవరూ కల్పించుకోవాల్సిన అవసరం లేదు. కాకపోతే ఇతరుల మతాల గురించి వ్యాఖ్యలు చేస్తూ విద్వేషాలు విరజిమ్మిన సందర్భాన అటువంటి వీడియోలు మా దృష్టికి తెచ్చినప్పుడు మాత్రమే మేము ఎక్కడైతే ఇస్లాంని, ముస్లిమ్స్ని, మైనారిటీలను టార్గెట్ చేస్తారో అందులో వివరణ ఇవ్వడమే తప్ప ఇతరుల మతాల గురించి, వారి ఆచారాల గురించి వ్యాఖ్యలు చేయడం అనేది ఎన్నటికీ జరగదు, జరగలేదు, ప్రోత్సహించము కూడా భవిష్యత్తులో అనేది కూడా మీరు మన సమ్మాన్ ఎన్జిఓ తరఫు నుంచి గ్రహించగలరు. అసలు నేను ఈ మహిళ వీడియోలు చూసింది లేదు, ఈ మహిళ వీడియోలు పెడితే అక్కడ వెళ్ళి కామెంట్లు చేసింది లేదు. అసలు నాకు అటువంటి ఏదైతే పనులు ఉన్నాయో అవి నచ్చవు. ఎందుకంటే నేను సమయానికి, సంబంధాలకి చాలా విలువిస్తాను. అది కుల మతాలకు అతీతంగా నేను మానవత్వంతో సేవ చేసుకుంటూ మన సమ్మాన్ ఎన్జిఓ తరఫున ముందు వెళ్తూ ఉంటాను. కాకపోతే ఇటువంటి వీడియోలు చాలా మంది నాకు ఇన్బాక్స్ చేసి, అడ్వకేట్ సాదిక్ షేక్ గారు కొంచెం దీనిపై వివరణ ఇవ్వండి, కొంచెం దీనిపై జవాబు ఇవ్వండి, ఎందుకంటే సమాజంలో వీళ్ళు విషం, విద్వేషం నింపేస్తున్నారు, వీరి వీడియోలు షేర్ చేస్తూ మమ్మల్ని హింసిస్తున్నారు, ఇబ్బంది పెడుతున్నారు, ఇటువంటి వీడియోల వల్ల చాలా చోట్ల లా అండ్ ఆర్డర్ కూడా డిస్టర్బ్ అవుతుంది. కావున మీరు మీ తరఫు నుంచి ఏదైతే ఫ్యాక్ట్ చెక్ అంటూ వాస్తవాలు పెడతారో అవి జవాబు పెట్టగలరు అని చెప్పి నాకు కామెంట్స్లలో, ఇన్బాక్స్లలో వచ్చి వాళ్ళు పాపం నివేదించిన తర్వాతే నేను ఇటువంటి వాటిపై స్పందిస్తాను. బాధ్యత కలిగిన పౌరులను తీర్చిదిద్దడంలో మన సమ్మాన్ NGO, Society for All Muslim Minorities అభివృద్ధి అండ్ న్యాయ తరఫున మనం ఎన్నో కార్యక్రమాలు చేపడుతుంటాం. అందులో ఏదైతే విద్య, వైద్యం, ఉపాధి మరియు సుపరిపాలన, కరప్షన్కి వ్యతిరేకంగా, సోషల్ ఈవిల్స్కి వ్యతిరేకంగా, రాజకీయాలు కులమతాలకు అతీతంగా ఎన్నో కార్యక్రమాలు మీ సోదరుడు అడ్వకేట్ సాదిక్ షేక్ చేపడుతూ ఉంటాడు. కాకపోతే ఇటువంటి మత విద్వేషాలు రెచ్చగొట్టే వారి వీడియోలు కూడా వారందరూ నాకు ఇన్బాక్స్ చేస్తూ చాలా మంది మీరు దీనిపై సరైన వివరణ ఇవ్వండి, ఫ్యాక్ట్ చెక్ చేయండి, వాస్తవాలు ప్రజల్లో పెట్టండి, ఎందుకంటే ఇటువంటి వారి వీడియోలు బాగా వైరల్ గా షేర్ చేస్తూ మమ్మల్ని టార్గెట్ చేస్తున్నారు. సోషల్ బాయ్కాట్ మరియు ఏదైతే హిందూ ముస్లిం సిక్ ఇసాయి భాయి భాయి అనే నినాదంతో కలిసి ఉండే సమాజంలో వీళ్ళు ఈ విధమైన విద్వేషాలు, కుట్రలు విరజిమ్ముతున్నారు. వీరి వీడియోలు వైరల్ చేస్తూ ఒకరినొకరు నిందలు వేసుకుంటూ సామాజిక మాధ్యమాల్లో కామెంట్లు మరియు విద్వేషాలు విరజిమ్ముకుంటూ ఏదైతే ముస్లింలను సోషల్ బాయ్కాట్ చేయాలి, లేకపోతే ముస్లిం సమాజం గురించి నీడను కూడా చూసి ద్వేషించే విధంగా వీళ్ళు తయారు చేస్తున్నారు. వీరికి జవాబు తప్పదు అని చెప్పి చాలా మంది కోరిన తర్వాతే ఒక సబ్జెక్ట్ గా సమ్మాన్ NGO Society for All Muslim Minorities అభివృద్ధి అనే వ్యవస్థాపక అధ్యక్షుడిగా మీ సోదరుడు అడ్వకేట్ సాదిక్ షేక్ కొంత సమయాన్ని కేటాయించి వీరిపై ఫోకస్ చేయడం జరుగుతుంది. దీనికంటే మించి 90% వరకు సమయం మనం సామాజిక కార్యక్రమాలపై, సామాజిక అభివృద్ధిపై మరియు ఏదైతే న్యాయం మరియు అభివృద్ధిపై ప్రశ్నించడానికి సమ్మాన్ ఎన్జిఓ ఎల్లప్పుడూ ముందుంటుంది. అటువంటి కార్యక్రమాలన్నీ కూడా మన పబ్లిక్ ప్రొఫైల్ మీద ఉంటాయి. ఎక్కడ కూడా లాక్డ్ మరియు ఫేక్ ప్రొఫైల్స్ మనం మెయింటైన్ చేసేది ఉండదు అని చెప్పి మీ అందరికీ కూడా నేను సవినయంగా మనవి చేస్తూ మీ అందరికీ తెలియపరుస్తుంది. మరిన్ని వీడియోస్ మరియు అప్డేట్స్ కోసం అడ్వకేట్ సాదిక్ షేక్ యూట్యూబ్ ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయగలరు.